నమస్కారం అండి, నా పేరు భ్రమరాంబ. నేను పాడబోయేది రామదాసు కీర్తన. అదిగో భద్రాద్రి గౌతమి ఇదిగో చూడండి, అదిగో భద్రాద్రి గౌతమి ఇదిగో చూడండి, అదిగో భద్రాద్రి గౌతమి ఇదిగో చూడండి. ముదముతో సీతాముదిత లక్ష్మణుడు కలసి కొలువుగా రఘుపతియుండెడి. ముదముతో సీతాముదిత లక్ష్మణుడు కలిసి కొలువుగా రఘుపతియుండెడి. ఇదిగో భద్రాద్రి గౌతమి అదిగో చూడండి. చారు స్వర్ణ ప్రాకార గోపుర ద్వారములతో సుందరమై ఉండెడి. చారు స్వర్ణ ప్రాకార గోపుర ద్వారములతో సుందరమై ఉండెడి. అదిగో భద్రాద్రి గౌతమి ఇదిగో చూడండి. అనుపమానమై అతి సుందరమై తనరు చక్రమది దగదగ మెరిసెడి. అనుపమానమై అతి సుందరమై తనరు చక్రమది దగదగ మెరిసెడి. అదిగో భద్రాద్రి గౌతమి ఇదిగో చూడండి. కలియుగమందున నిలవైకుంఠము అలరుచున్నది నయమృగమొక్కెడి. కలియుగమందున నిలవైకుంఠము అలరుచున్నది నయమృగ మ్రొక్కెడి. అదిగో భద్రాద్రి ఇదిగో గౌతమి చూడండి. అదిగో భద్రాద్రి గౌతమి ఇదిగో చూడండి. శ్రీకరముగ నిల రామదాసుని ప్రాకటముగ బ్రోచే ప్రభువాసము. శ్రీకరముగ నిల రామదాసుని ప్రాకటముగ బ్రోచే ప్రభువాసము. ఇదిగో భద్రాద్రి గౌతమి ఇదిగో చూడండి. అదిగో భద్రాద్రి గౌతమి ఇదిగో చూడండి. అదిగో భద్రాద్రి గౌతమి ఇదిగో చూడండి. ఇదిగో చూడండి. ఇదిగో చూడండి. ఇదిగో చూడండి. నమస్కారం అండి. Thank you for watching this video. Thank you Shyamala channel.